హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farms నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి అసీల్ నాటుకోడి పిల్లలండి. ఇవన్నీ కూడా మనం అయితే కడప అయితే పంపించడం జరిగింది. మూడు మూడు గంపల్లో అయితే మనం పంపించామండి. పిల్లలన్నీ కూడా ఎంత యాక్టివ్గా ఉన్నాయో మీరు చూడొచ్చు. మనం ఒకరోజు పిల్లలు కానీ అలాగే ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు కానీ మనం పంపించడం జరుగుతుంది, నెల పిల్లలు కానీ. మీకు ఇవన్నీ కూడా అసీలండి. అసీల్ అంటే ఇవి రెండు రెండున్నర కేజీలు కూడా మీకు వెయిట్ అయితే వస్తాయి. మూడు నెలలు కేజీన్నర అలా వెయిట్ అయితే వస్తాయండి ఇవి. మీకు ఎవరికి కావాల్సిన కూడా ఇవైతే మీకు వెయిట్ పరంగా కావాలన్న వాళ్ళకైతే ఈ పిల్లలు అయితే మనం పంపించడం జరుగుతుంది. క్వాలిటీ అయితే గమనించవచ్చు ఎలా ఉన్నాయి కోడి పిల్లలు కూడా మీరు. ఇవన్నీ కూడా అసీల్ నాటుకోడి పిల్లలు అండి. మనం ఒకరోజు అలాగే ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు అయితే మనం పంపించడం జరుగుతుంది. గంపల్లో పంపించడం వలన మోటాలిటీ కూడా ఎక్కడ జరగలేదు. మీరు క్వాలిటీ అయితే గమనించవచ్చు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ అన్ని రకాల పిల్లలు కూడా మనం సప్లై చేయడం జరుగుతుంది. మీకు జెన్యున్గానే మనం అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎక్కడా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే మనం ఏంటంటే ఒకరోజు పిల్లలు తీసుకుంటే కూడా వ్యాక్సినేషన్స్ అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. మన దగ్గర వచ్చేసి అసీలు, సోనాలి, కడకనాథ్, గిన్ని, టర్కీ అన్ని రకాల పిల్లలు కూడా అందుబాటులో ఉంటాయి. మీకు ఏంటంటే అన్ని రకాలు కావాల్సిన వాళ్ళకైతే అన్ని రకాలు కలిపి మనం ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా ఒక బ్రీడే కావాలనుకున్న వాళ్ళకి ఒక బ్రీడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. పిల్లల్ని కూడా చూడొచ్చు, ఎక్కడ కూడా మోటార్లు జరగకుండా మనం కస్టమర్కి వెళ్ళిన తర్వాత వీడియోని మీకు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది ఎలా ఎలా ఉంటాయి ఏంటని అడుగుతున్నారు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, చూసి కాల్ చేయండి.